రాజు వాళ్ళ ఇంట్లో భోజనం చేయడానికి అని చెప్పి అందరూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి అపర్ణాదేవి సుభాష్ రాకపోవటం చూసి అక్కడ ఉన్న స్వప్న ఏంటి వీళ్ళు రాలేదు భోజనానికి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రుద్రాణి మాత్రం ఎలా వస్తారు, ఏ మొహం పెట్టుకొని వస్తారు, ఈమె అన్ని మాటలు అన్ని తర్వాత కూడా ఈమె మొహం చూస్తూ ఎలా భోజనం తినగలరు అని చెప్పేసి అయితే కావ్యని అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అవును మరి కోడలు అని నెత్తి మీద పెట్టుకున్నారు కదా తనని, ఇప్పుడేమో వాళ్ళకి మంచి బుద్ధే చెప్పింది, మంచి గడ్డే పెట్టింది వాళ్ళకి, అందుకే ఏ మొహం పెట్టుకొని వస్తారు, అయినా సరే వాళ్ళు రావడానికి ఇష్టపడరు, ఇక్కడ తినడానికి ఇష్టపడరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న కావ్య అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు కూడా ఏం చెయ్యాలా ఇప్పుడు అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రుద్రాణి మాత్రం నానా మాటలు అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి ఏం ఆలోచిస్తున్నావు కావ్య, మీ అత్తయ్య మామయ్యని ఇప్పుడు ఎలా తీసుకొని వస్తావు ఈ భోజనం దగ్గరికి, వాళ్ళు వస్తారంటావా ఇంతకీ, నువ్వు అన్న మాటలు అన్ని తర్వాత వాళ్ళు నీ మొహం చూసుకొని ఎలా భోజనం తినగలరు చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కావ్య చాలా బాధపడుతూ అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి రాజు వస్తూ ఉంటాడు. అక్కడ ఉన్న కావ్య మాత్రం ఆ నందగోపాల్ చనిపోయాడు కదండి, ఆ నందగోపాల్ చనిపోయాడు అంటే ఎవరికో లాభం ఉండే ఉండాలి, అందుకే ఇలా జరిగింది, దీని వెనకతలు ఏదో పెద్ద కుట్రే జరుగుతుంది, మనం అదేంటో తెలుసుకుంటే సరిపోతుంది, ఆ 100 కోట్ల బ్యాంకుకి మనం కూడా కట్టనవసరం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా ఆలోచిస్తూ ఉంటాడు. అవును వాడిని చంపవలసిన అంత అవసరం ఎవరికి ఉంది అంటే దీంట్లో ఏదో పెద్ద కుట్రే ఉంది కావ్య, మనం అదేదో తెలుసుకోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. If you like this video please like, share and subscribe.